హలో హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లో హెల్తీగా ఉండే రాగి ఇడ్లీలు ఎలా చేసుకుంటారో చూసేద్దాం. ఒక కప్పున్నర రాగులు తీసేసుకొని అలాగే హాఫ్ కప్పు రైస్ని తీసుకోవాలి. రెండు మూడు సార్లు బాగా శుభ్రంగా కడుక్కొని వాటర్ పోసి నానబెట్టేసుకోవాలి. అలాగే వేరొక కప్పులోకి హాఫ్ కప్పు మినపగుండ్లు, అలాగే అందులోకి కొద్దిగా మెంతులు తీసేసుకొని రెండు మూడు సార్లు కడిగి నానబెట్టేసుకోవాలి. అలాగే వేరొక కప్పులోకి కొద్దిగా అటుకులను కూడా తీసుకొని నానబెట్టేసుకోవాలి. ఒక ఐదు గంటలు నానినాక ఒక మిక్సీ జార్ తీసుకొని మెంతులు అలాగే అటుకులు తీసుకొని గ్రైండ్ చేసేసుకోవాలి. బాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. వీలైన వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. అలాగే అదే జార్లోకి నానబెట్టుకున్న రాగులు బియ్యాన్ని తీసుకొని మిక్స్ పట్టేసుకోవాలి. ముందుగా మనం రుబ్బు పెట్టుకున్న మినపప్పులోకి రాగి పిండి కూడా వేసేసుకొని మిక్స్ చేసేసుకోవాలి. ఓవర్ నైట్ వదిలేసేయాలి. అలాగే మార్నింగ్కెల్లా పిండి ఇలా పులిసిపోతుంది. ఇడ్లీ ప్లేట్ తీసేసుకొని తగినంత ఉప్పు వేసేసుకొని మిక్స్ చేసేసుకొని ఇడ్లీ ప్లేట్లోకి ఇలా ఆయిల్ పెట్టేసుకొని ఇడ్లీ వేసేసుకుంటే ముందుగానే ఇడ్లీ పాత్రలోకి వాటర్ పోసేసుకొని మసలిస్తున్నాను. అందులోకి ఇడ్లీ ఇలా పెట్టేసుకుంటున్నాను. ఇడ్లీ ఉడికాక ఒక అర్ధ గంట తర్వాత తీస్తే ఇలా ఉంటుంది.